క్రిస్టియానిటీలో విగ్రహారాధన ఉందా? లేదా క్రైస్తవుడు దేనికి మొక్కాలి? ఒకడు ఎంతగా ఆరాధన చేసినా, అతడు పాటలు పాడినా, వాయిద్యాలు వాయించినా, పరిచారం చేసినా, పరిచర్య చేసినా, లేదా కానుకలు ఇచ్చినా, సేవకుడైనా, ఆత్మతో నింపబడిన వారైనా విగ్రహారాధన చేస్తున్నారా? ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ప్రతి విషయంలో బైబిల్ మనకు కొన్ని ఆజ్ఞలను ఇచ్చింది. ఆ ఆజ్ఞల్లో వేటిని మనం అతిక్రమించినా అది పాపం అవుతుంది. ఆ పాపము అతిక్రమించిన వ్యక్తిని నరకానికి తోసేస్తుంది. అక్కడ అతడు నిరంతరం బాధపడుతూ ఉంటాడు. ఒకడు ఎంతగా భక్తి చేసినా, ఎంతగా పరిచర్యలో పాల్గొన్నా, ఎన్ని మీటింగ్స్కి వెళ్ళినా, లేదా అతడు సేవకుడైనా, వరాలతో నింపబడిన వాడైనా సరే, దేవుని ఆజ్ఞలను అతిక్రమించితే, అతిక్రమించి జీవిస్తే శిక్ష మాత్రం తప్పదని బైబిల్ సెలవిస్తుంది. దేవుని దృష్టిలో లేదా బైబిల్లో ఆరాధన అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆరాధనకు చాలా అర్థాలున్నాయి. ఆరాధన అంటే ఎవరి ముందైనా వంగి వారి పాదాలకు నమస్కరించడం లేదా ఒకరిని అత్యధికంగా ఘనపరచడం అని అర్థం. ఈ పదానికి ఇంగ్లీష్లో వర్షిప్ అని, తెలుగులో కొన్ని చోట్ల మొక్కుట, మరికొన్ని చోట్లలో ఆరాధించుట అని అంటారు. మనిషి దేవునిని కాకుండా మరి ఎవరిని లేక ఏ వస్తువుని మొక్కినా దేవుడు దాన్ని సహింపలేడు. అందుకే బైబిల్ సెలవిస్తుంది మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదో వచనంలో, నీ దేవుడైన ప్రభువును మొక్కి ఆయనను మాత్రమే సేవింపాలి, ఆరాధించాలని ఆజ్ఞాపించాడు. కాబట్టి క్రైస్తవుడవైన నీవు విగ్రహానికి కానీ, వ్యక్తిని కానీ, వస్తువు కానీ మొక్కడం మహాపాపం. అలాగే మన దేవునికి ఏ ఆకారంలోనూ విగ్రహం తయారు చేయకూడదని, దానికి మొక్కకూడదని దేవుడు ముందుగానే మనకు ఆజ్ఞ ఇచ్చాడు, హెచ్చరించాడు. దేవుడు మనుషుల చేతి పనుల్లో నివసింపడు. ఈ విషయం అన్యజనులకు తెలియదు కాబట్టి వారు తమ దేవి దేవతలకు విగ్రహాలు తయారు చేసుకుని ఆ విగ్రహాలని దేవుడిగా భావించి పూజిస్తూ ఉంటారు. దీనినే బైబిల్ విగ్రహారాధన అంటుంది. అందుకే తన ప్రజలకి విగ్రహాల్ని తయారు చేసుకోవద్దని దేవుడు ముందుగానే హెచ్చరించాడు. కానీ దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు ఆయన ఆజ్ఞలను లెక్క చేయకుండా విగ్రహాలని తయారు చేసి వాటికి దేవుని పేరు పెట్టి పూజించడం మొదలుపెట్టారు. దానివల్ల దేవుడి ఉగ్రతకు కారకులయ్యారు.
ఆ తర్వాత కొద్ది కాలానికి ఇజ్రాయేలీలు దేవుని మీద సనుక్కోవడం మొదలుపెట్టారు. దానివలన వారి మధ్య తాపకరమైన పాములు వచ్చాయి. వారిని కాటు వేయడం మొదలుపెట్టాయి. అనేకులు చనిపోయారు. అప్పుడు మోషే ప్రార్థించగా దేవుడు ఇలా సెలవిచ్చాడు, ఇత్తడి సర్పాన్ని చేయించి దాన్ని పైకెత్తమని చెప్పాడు. దాన్ని నిదానించి చూచిన వారికి స్వస్థత కలుగుతుందని చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగానే మోషే ఇత్తడి సర్పాన్ని చేయించి పైకెత్తగా దాన్ని నిదానించి చూసి సర్పకాటుతో బాధపడుతున్న వారంతా స్వస్థత పడ్డారు. వారందరూ బాగుపడి దేవుని పూజించడం ప్రారంభించారు. మోషే, యెహోషువ, దావీదు వంటి ఆత్మపూర్ణులంతా చనిపోయిన తర్వాత ఇజ్రాయేలీలు మళ్ళీ విగ్రహారాధికులైపోయారు. ఇత్తడి సర్పం ఒకప్పుడు తమ పూర్వీకుల స్వస్థతకు కారణమైందని దానికి నెహుష్టాను అని పేరు పెట్టి దాన్ని ఆరాధించడం మొదలుపెట్టారు. రెండో రాజులు పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో వచనంలో దేవుడు హిజ్కియాను పంపి బలిపీటలు పడగొట్టించి ఆ సర్పాన్ని ముక్కలు చేయించారు. కాలం పరిపూర్ణమయ్యాక క్రీస్తు లోకానికి వచ్చాడు. అరణ్యంలో మోషే సర్పం ఎలాగూ ఎత్తాడో మనుష్య కుమారుడు అలాగే ఎత్తబడునని చెప్పి శిలువ మీద మరణించాడు. ఆదిమ సంఘమంతా ఆయన శిలువ త్యాగం ద్వారా పాపం నుండి విడుదలయ్యారు. చాలా కాలం తర్వాత అంటే నాలుగవ శతాబ్దంలో క్రైస్తవులు మళ్ళీ మత సంబంధమైన ఆచార భక్తిలోనికి వెళ్ళిపోయారు. ఇజ్రాయేళ్ళు సర్పాన్ని ఆరాధించినట్లు క్రైస్తవులు సిలువను ఆరాధింపసాగారు. చెక్కతో సిలువల్ని, రాళ్లతో క్రీస్తు ప్రతిమల్ని చేసి వాటిని పూజించడం మొదలుపెట్టారు. ఇది విగ్రహారాధనే. ఈ విగ్రహారాధన ప్రపంచమంతా వ్యాపించింది. నేటికి కూడా శాఖల్లో, స్వతంత్ర సంఘాల్లో అని భేదం లేకుండా అనేక మంది సిలువను, క్రీస్తు ఫోటోలను ఆరాధిస్తూ విగ్రహారాధికులైపోతున్నారు. బైబిల్ సిలువను మోయమంటుంది కానీ మృక్కమనదు. కొన్ని చోట్ల సిలువలకు క్రొవ్వొత్తులు వెలిగించి దీపారాధన కూడా చేసేస్తున్నారు. కొందరు మొక్కడానికి కాకుండా చర్చికి గుర్తింపుగా సిలువను పెడితే ఆ సిలువకు మొక్కి అనేక మంది విశ్వాసులు విగ్రహారాధికులైపోతున్నారు. ఇలాంటి వారు పరోక్షంగా విశ్వాసుల్ని విగ్రహారాధికులుగా మార్చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. దీన్ని విమర్శగా భావించక సంస్కరణగా ఎంచి మన సంఘాల్లో నుండి ప్రతిమల్ని, విగ్రహాల్ని తొలగిస్తే ఒక ఘోర పాపం నుండి సంఘాన్ని రక్షించిన వాళ్ళమవుతాము. ఒకప్పుడు ప్రపంచ క్రైస్తవ్యమంతా మరియా, యేసుక్రీస్తుల ప్రతిమల్ని ఆరాధించేవారు. అనేకుల పోరాటం, ప్రాణత్యాగాలతో మరియను ఆరాధించని సంఘాలు స్థాపించబడ్డాయి. ఆలోచించగలిగిన సేవకులు, పెద్దలు, విశ్వాసులు మళ్ళీ ఇప్పుడు పోరాడితే సిలువను, క్రీస్తు ప్రతిమల్ని ఆరాధించని సంఘాలుగా మన సంఘాలు మార్చుకోవచ్చు. దయచేసి ఆలోచించండి.
కొన్ని సంఘాల్లో విశ్వాసులు సేవకుని పాదాలు మొక్కుతున్నారు. బైబిల్ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. అపోస్తుల కార్యంలో పదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో పేతురు కొర్నేలు ఇంటికి వెళ్తే కొర్నేలు పేతురు కాళ్ళు మొక్కుతాడు. వెంటనే పేతురు ఇలా అంటాడు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అన్నాడు. నరుని కాళ్ళు మొక్కకూడదని పేతురు సూటిగా చెప్తూ కొర్నేలు చేసిన పనిని అడ్డగించాడు. అలాగే అపోస్తులైన యోహాను కూడా ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో దేవదూత పాదాలకు నమస్కారం చేయబోతుంటే దేవదూత యోహానుతో ఇలా అంటుంది, వద్దు సుమి, దేవునికి నమస్కారము చేయము, మనుషులకు కానీ దేవదూత కానీ విగ్రహాలకు కానీ మొక్కడం మహాపాపం. ఎవరికి మొక్కాలో తెలియని అజ్ఞానంలో అనేక మంది విశ్వాసులు మొక్కకూడని దాన్ని మొక్కుతుంటే దాన్ని ఆటంకపరచని స్థితిలో కొందరు సేవకులు ఉండటం వలనే క్రైస్తవ్యంలో కూడా దేవునికి అసహ్యమైన వ్యక్తి పూజ, విగ్రహ పూజ నానాటికి పెరిగిపోతున్నాయి. అన్యులు బొమ్మలకు బాబాలకు మొక్కుతుంటే క్రైస్తవులు సిలువకు సేవకులకు మొక్కుతున్నారు. ఇప్పుడు మార్పు అత్యవసరం. వీటితో పాటు గత కొద్ది సంవత్సరాల నుండి మరో ఆరాధన ప్రారంభమైంది. బలంగా సేవ చేసి చనిపోయిన సేవకుల సమాధులకు మొక్కుతున్నారు. వారు సమాధుల దగ్గర పూలు పెట్టడం, మోకాళ్ళుని మొక్కడం చేస్తున్నారు. భక్తుల్ని గౌరవించాలి, అంతేగాని వారి సమాధుల్ని ఆరాధించకూడదు. ఆలోచించండి దయచేసి. సిలువకు, సమాధులకు, సేవకులకు మొక్కద్దు. మీరు అలా మొక్కని వారైతే మనకెందుకులే అనుకోవద్దు. కోట్ల మంది క్రైస్తవులు విగ్రహారాధికులై నరకానికి పయనం కట్టారు. మనం ప్రయాసపడాలి, పోరాడాలి, మన సహోదరుల్ని మళ్ళీ క్రీస్తు మార్గంలోకి తీసుకురావాలి. అది మన బాధ్యత.